ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ లోపాలన్నీ కూడా బయటపడ్డాయి. ఆ దేశం డొల్లతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో జిమ్మిక్కులు చేస్తోంది. అంతేకాదు, ఈ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్ మేడ్ డిఫెన్స్ సిస్టమ్ ని మనం చిత్తు చేసేసాం. బ్రహ్మోస్ సత్తా ఏంటో చూపించడమే కాదు, దాని ముందు చైనా టెక్నిక్స్ అన్ని కూడా ఫెయిల్ అయిన విషయం ప్రపంచం అంతా చూసింది. పాకిస్తాన్ ని ప్రాక్సీగా ఉపయోగిస్తూ మనపై యుద్ధానికి దిగుతోంది చైనా. అందుకే దాని ఆయుధాలన్నీ పాక్ ఇచ్చింది. డిఫెన్స్ సిస్టమ్ ని తన దగ్గరున్న సంపత్తిని అంతటిని ఇచ్చి భారత్ ని దెబ్బతీయాలని చూస్తోంది చైనా. డిఫెన్స్ సిస్టమ్ ని తన దగ్గరున్న సంపత్తిని అంతటిని చైనా పాకిస్తాన్ కి ఇచ్చి భారత్ ని దెబ్బతీయాలని చూసింది. కానీ చైనా దక్షిణాసియా, పశ్చిమాసియాలో అస్థిరత్వాన్ని నెలకొల్పటమే చైనా అసలు ప్లాన్. అంతేకాదు, పాకిస్తాన్ లో ఉన్న అణ్వాయుధాలను ఉపయోగిస్తారన్న భయం ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉంది. పాకిస్తాన్ పంజాబ్ లోని చష్మా న్యూక్లియర్ కాంప్లెక్స్ లో ఈ మొత్తం బ్లూ ప్రింట్ ని తయారు చేసింది చైనా. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ లో మేడ్ ఇన్ చైనా సిస్టమ్ మొత్తం కుప్పకూలింది. పాకిస్తాన్ వాడిన మేడ్ ఇన్ చైనా ఆయుధాలేంటో మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. JF-17 missile, Wing Loong drone, HQ-9 defence system, PL-15E missiles, ZDK early warning system, PRSS-1, Pak TES-1A satellite system, దీంతో పాటు Pak Sat MM1 satellite, PRSC EO-1 satellite, ICUBE, iCube Q nano satellites ని పాకిస్తాన్ వాడింది. వీటిలో ఒక్కటి కూడా భారత్ ముందు నిలవలేకపోయింది. భారత్ అన్ని మిసైల్ని సర్వనాశనం చేసేసింది. శాటిలైట్లకి చిక్కకుండా జాగ్రత్త పడింది. పాక్ అండ్ చైనాకి కోలుకోలేని దెబ్బ కొట్టింది భారత్. మన బ్రహ్మోస్ తో పెట్టుకుంటే మటాషే. ఒక్కో బ్రహ్మోస్ మిసైల్ పాకిస్తాన్ లో పడుతుంటే రెండు దేశాలకి మాడు పగిలినంత పనైంది. నిజానికి చెప్పాలంటే మనం యుద్ధం చేసింది పాకిస్తాన్ తో కాదు, చైనాతో. పేరుకి పాకిస్తాన్ గాని రిమోట్ మాత్రం చైనా చేతిలో ఉంది. అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ భారత్ ఈ విషయంలో పై చేయి సాధించింది. అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. పాక్ అణ్వస్త్ర ప్లాన్ తిరగబడింది. పాకిస్తాన్లో ఉన్న మేడ్ ఇన్ చైనా వెపన్స్ చిత్తైపోయాయి. చూద్దాం పాక్ లోని చైనా లేటెస్ట్ వెర్షన్స్ ఏంటో ఒకసారి గమనిద్దాం. సో HQ-9 advanced version, ఇది రాడార్ తో అనుసంధానమైన చైనా మేడ్ మిజైల్ సిస్టమ్. దీని రేంజ్ ఎంతో చూద్దాం. దీని రేంజ్ 260 కిలోమీటర్లు, వేగం 5000 కిలోమీటర్లు పర్ అవర్. ఇక సిస్టమ్ ఇన్ఫ్రారెడ్ సీకర్ ఉంటుంది. దీని టైప్ ఏంటంటే ఎలా పనిచేస్తుందంటే భూమి నుంచి గాల్లోకి సంధించవచ్చు. ఎలాంటి టెక్నాలజీ వాడుతున్నారంటే యుఎస్ పేట్రియాట్ కాపీ చేసి తయారు చేసింది చైనా.
ఇక పాకిస్తాన్ కి చైనా అన్ని రకాలుగా సాయం చేసింది. అణ్వాయుధాలు మోసుకెళ్లే లేటెస్ట్ మిజైల్ సిస్టమ్ ని ఇచ్చింది. అత్యంత భారీ అణ్వాయుధాల పరిజ్ఞానాన్ని పాక్ కి ఇచ్చే పనులు కూడా ప్రారంభించింది. 2013లో చైనా పాక్ మధ్య ఒక అణు ఒప్పందం జరిగింది. పాక్ పంజాబ్లోని చష్మా న్యూక్లియర్ కాంప్లెక్స్ లో మూడో రియాక్టర్ నిర్మించాలని మొదలుపెట్టారు. ఎన్ఎస్జి గ్రూప్ దేశాలు ఈ డీల్ ని వ్యతిరేకించాయి. 1993లో చష్మా కాంప్లెక్స్ లో చైనా 2 అణు రియాక్టర్స్ ని నిర్మించింది. 2005 సంవత్సరంలో ఎన్ఎస్జి గ్రూప్ లోకి చేరింది చైనా. అదే సంవత్సరం పాక్ కి మరొక అణు రియాక్టర్ ఇవ్వబోమని చెప్పింది చైనా. ఈ ప్రమాణాలన్నీ పక్కన పెట్టి 2013లో రహస్యంగా మరొక రియాక్టర్ నిర్మించ తలపెట్టింది చైనా. అయితే ఆపరేషన్ సింధూర్ తరువాత ఈ పనులని వేగవంతం చేసింది చైనా. ఎన్ఎస్జి నియమాలు పక్కన పెట్టి చైనా పాకిస్తాన్లో ఈ రియాక్టర్ నిర్మిస్తోంది. దీనివల్ల ప్రపంచానికి పెను ముప్పు. 1990లో చష్మా న్యూక్లియర్ కాంప్లెక్స్ లో 12 అణుబాంబులు తయారయ్యాయి. చైనా పరిజ్ఞానంతోనే ఇవన్నీ తయారైనట్టుగా అప్పట్లోనే సంచలనం కలిగింది. అప్పుడు పాక్ సైంటిస్టులకి చైనా పూర్తి సాయం అందించింది. ఇలా చైనా అడుగడుగున పాకిస్తాన్ కి సాయం చేస్తూ భారత్ ని కార్నర్ చేయాలన్న ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. అంతేకాదు, పాకిస్తాన్ కి చెందిన అనేక ఉగ్ర సంస్థలపై ఐక్యరాజ్య సమితి బ్లాక్ లిస్ట్ చేయడానికి అడ్డుపడుతోంది కూడా చైనానే.